హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ బ్యూటిఫుల్ ప్లేస్ అయితే రామోజీ ఫిలిం సిటీలోదండి. బట్ ఇవాళ ఆ వ్లాగ్ షేర్ చేయట్లేదులేండి, అది ఎడిట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. నాకు కొంచెం కోల్డ్ వచ్చేసి, కోల్డ్ నుంచి కాఫ్ వచ్చి కొద్దిగా సిక్ అయ్యాను అనమాట. సో ఇంకా అది ఎడిట్ చేయాలంటే చాలా టైం టేకింగు. అయితే ఫస్ట్ రోజు మేము డే ఎలా స్పెండ్ చేసామన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. యాక్చువల్గా షార్ట్ వీడియోగా షేర్ చేద్దామని చెప్పి షార్ట్ వీడియో ఫార్మేట్లో క్యాప్చర్ చేశాను అనమాట. బట్ ఆ తర్వాత ఏంటంటే ఆ ఉన్నవి అవన్నీ షార్ట్ వీడియోలో మీతో చెప్పాలంటే సరిపోదనమాట. సో అందుకని ఇలా లాంగ్ వీడియోలాగా షేర్ చేస్తున్నాను. హోప్ మీరు అర్థం చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అయితే 31st మా వారి బర్త్డే అని చెప్పి ఒక షార్ట్ వీడియో షేర్ చేశాను కదా, మార్నింగ్ ఆయనకి ఇష్టమైన చక్కెర పొంగల్ అది చేసి పెట్టానని చెప్పి. ఇదైతే ఈవినింగ్ అనమాట. ఇంకా ఆయనకైతే ఆఫీస్లో ఆడిట్ ఉండి రోజు లేట్ అవుతుంది. ఆ రోజు కూడా చాలా లేటే వచ్చారు. 31st night కూడా ఇంకా హడావుడిగా కేక్ అయితే కట్ చేసాము సింపుల్గా అనమాట. ఇంకా ఆయనకి లంచ్ అవన్నీ ఆఫీస్లోనే ఉంటాయి కదా. ఆ రోజు స్పెషల్ ఏంటంటే అనుకోకుండా మా వారు ఆఫీస్లో ఆ రోజు స్పెషల్ లంచ్ అనమాట. సో ఇంట్లో ఎంజాయ్ చేయలేకపోయినా ఫుడ్ అది ఆఫీస్లో చక్కగా ఆ రోజు స్పెషల్ ఫుడ్ అయితే ఎంజాయ్ చేశారు. ఇంట్లో నేనైతే స్వీట్ ప్రిపేర్ చేసి ఇచ్చాను కదా, చక్కెర పొంగలి చాలా టేస్టీగా ఉందని చెప్పి ఇష్టంగా తిన్నారు. ఆఫీస్లో స్పెషల్ లంచ్ ఎంజాయ్ చేసి వచ్చారు. ఈవినింగ్ రాగానే కేక్ కటింగ్ అది చేసాం అనమాట. ఇంకా తర్వాత అపార్ట్మెంట్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా 31stవి, ఆల్రెడీ షేర్ చేశానులేండి ఇది ఒక షార్ట్ వీడియోలో. ఇంకా నైట్ అయితే అక్కడికి వెళ్ళిపోయాం అనమాట. సో స్పెషల్ డిన్నర్ కూడా అయిపోయింది. ఆ తర్వాత కేక్ కటింగ్, ఆ సెలబ్రేషన్స్ అవన్నీ బాగా జరిగాయి. షార్ట్ వీడియోగా షేర్ చేశాను కదా, చూడకపోతే కనుక ఒక్కసారి చెక్ చేసేయండి. చక్కగా యమ్మీగా డిన్నర్ చేసాము, గేమ్స్ ఆడుకున్నాము పిల్లలందరితోనూ మేము. ఆ తర్వాత కేక్ కట్ చేసి ఇలా మంట అది పెట్టేసుకున్నాము. అయితే షార్ట్ వీడియోలో ఇక్కడ వరకే షేర్ చేశాను అనమాట. మంట పెట్టాక మళ్ళీ మేము తంబోలా ఆడుకున్నాం కాసేపు. అసలు 31st night అయితే టైం ఎలా పరిగెత్తిందో తెలియలేదు. అసలు 2024 పరిగెత్తిందిలేండి. ఇంకా 31st night అయితే అసలు మరీ అనమాట. ఎప్పుడు మేము ముగ్గు కూడా నైటే వేసేవాళ్ళం. బట్ ఆ రోజు అసలు టైం సరిపోలేదు. మంట పెట్టేసరికి ఆల్మోస్ట్ 1:30 అట్లా అయిపోయింది. మళ్ళీ వచ్చి కాసేపు తంబోలా ఆడాము. ఆల్మోస్ట్ 2:30 అట్లా కింద అయిపోయింది అనమాట. ఇంటికి వెళ్ళేసరికి దగ్గర దగ్గర 3 అయినట్టుంది. ఇంక ఇదిగోండి తంబోలా అయితే ఆడుతూ ఉన్నాము. మా పాప 20 రూపాయలతో టికెట్ కొని 350 రూపీస్ అయితే గెయిన్ చేసింది. ఇంక ఇక్కడ అదే చెప్తూ ఉన్నానమాట నవ్వుతూ. ఇంకా మా సెలబ్రేషన్స్ అంటే కంపల్సరీ ఫైర్ పెడతాము, అలాగే తంబోలా గేము, ఇవి లేకపోతే ఏ సెలబ్రేషన్ కూడా కంప్లీట్ అయినట్టు ఉండదు. సో లేట్ నైట్ అయినా కానీ ఫ్రెండ్స్ అందరం మళ్ళీ ఇలా ఒక గేమ్ తంబోలా ఆడేసాము.
ఇంకా మావారైతే ఇలాంటి తంబోలా గేమ్కి వాటికి విరుద్ధంలేండి. అలా మనీ పెట్టి ఆడడం అన్నది ఆయనకి నచ్చని కాన్సెప్ట్. ఇంకా ఆయనైతే లేరు ఇక్కడ. దట్టు ఆయనకి ఏంటంటే నెక్స్ట్ డే జనవరి 1 రోజు కూడా ఆఫీస్ ఉంది ఈ సంవత్సరం. సో ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి, లేట్ అయితే ఇబ్బంది కదా అని చెప్పి ఆయనైతే వెళ్ళిపోయారు. సో మేము ఇంకొక గేమ్ ఆడి ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఆల్మోస్ట్ 3 అయింది వెళ్ళి పడుకునేటప్పటికి. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, జనవరి 1 రోజు. ఇంకా 6:30కి అలా నిద్ర లేచాను, ఎందుకంటే మా వారు ఆఫీస్కి వెళ్ళాలి. ఇంకా లేచి కొన్ని చిన్న చిన్న పనులు అవి చేసుకుంటూ ఆయనకి పాలవి కల్పించి నేను కాఫీ తాగి నెక్స్ట్ క్లీనింగ్లు అన్నీ చేసుకుని ఇదిగోండి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను.
మంగళం మంగళం నిత్య శుభమంగళం జయమంగళం మంగళం మంగళం నిత్య శుభమంగళం జయమంగళం.
ఇంకా చెప్పాను కదా షార్ట్ వీడియోగా షేర్ చేద్దాం అన్నట్టు ఫార్మేట్ అయితే అలాగే తీశాను. ఇంక ఇది కూడా ఒక షార్ట్ వీడియోగా షేర్ చేశాను అనమాట మార్నింగ్ పూజ అది. ఇంకా చెప్పాను కదా మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. పిల్లలు లేచేటప్పటికి ఆల్మోస్ట్ 10, 10:30 అయిందనమాట. వాళ్ళు లేచి ఫ్రెష్ అయ్యేటప్పటికి 12 అయిపోయింది నియర్లీ. ఇంకా అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేశారనమాట. దోశలు వేశాను 12కి. ఇంకా దోశలు వేసి తిన్నాక సరే ఎక్కడికన్నా బయటకు వెళ్దాం అన్నారు వాళ్ళు, ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సరే ఇంకా మాకు నియర్ బై జిఎస్ఎం మాల్ ఉంది, సరే ఇంక ఇంట్లో ఉంటే అలా ఫోన్ చూసుకోవడమే అయిపోతుందిలే, ఇంకా ఫస్ట్ డే అంటే కొంచెం అలా ఫన్ ఫీల్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి మాల్కి వెళ్ళాము. ఏమి గేమ్స్ అవి ఏం ఆడలేండి, జస్ట్ అలా ఎక్స్ప్లోర్ చేయడానికి అనమాట అంతే. ఎందుకంటే ఇలా స్పెషల్ డేస్ అప్పుడు మాల్ కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. చూసారా లైటింగ్ అది చాలా బాగుంది. సో ఇంకా కాసేపు అలా టైం స్పెండ్ చేద్దాం అని చెప్పి ఇక్కడికి వచ్చాం అనమాట. ఇంకా అన్నీ చూస్తూ చూస్తూ ఇంకా కొంచెం స్నాక్స్ అయితే తినాలనిపిస్తుంది కదా బయటకు వచ్చినప్పుడు. దట్టు నేను ఇంక ఇంట్లో లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదు, చెప్పాను కదా బ్రేక్ఫాస్టే లేట్గా చేశాం కదా, సో ఇంకా ఆకలి అనిపించలేదు. మేము మాల్కి వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ 2:30, 3 అట్లా అయినట్టుంది. ఇంకా పిల్లలేవో వాళ్ళకి కావాల్సినవి కొన్ని అయితే తీసుకుని ఎంజాయ్ చేశారనమాట ఫుడ్డు. ఇంకేదో టాకో బెల్లో ఒకటి, బర్గర్ కింగ్లో కొన్ని ఇంకా అలా తీసుకున్నారనమాట. మరీ హెవీగా కాదు కానీ బట్ ఊరికే అలా టేస్ట్ బడ్స్ని సాటిస్ఫై చేయడానికి.
So nice.
అయితే ఇంక ఇదిగోండి అసలు ఈ ప్లేస్ అయితే నాకు ఎంత నచ్చిందంటే హ్యాండ్ క్రాఫ్ట్స్ది షో మనకి ఏమంటారు ఒక స్టాల్లా పెట్టారనమాట.
అచ్చా, ఓ
అసలు ఎంత బాగుందంటే అది ఇంకా చెప్పలేను.
how much is it? 500.
నాకు ఇలాంటి డెకరేటివ్ ఐటమ్స్ అంటే బాగా ఇష్టం. దట్టు ఈ హ్యాండ్ క్రాఫ్ట్స్ అంటే అసలు ఇంకా బాగుంటాయి అనమాట.
Oh
వుడెన్వి cow house, sorry cow faces చూసారా ఎంత నచ్చినాయో నాకైతే.
అచ్చా, wow, so
ఈచ్ వన్ 500 చెప్పారు, మనం 3 తీసుకుంటే 1200కి ఇస్తానన్నారు. నాకేంటంటే అది పర్ఫెక్ట్గా మా ఇంట్లో ఎక్కడ ఫ్రేమింగ్ చేసేలాగా లేదు.
అంటే ఎక్కడ పర్ఫెక్ట్గా మనకి సింక్ అవ్వదేమో అని చూస్తాం.
యాక్చువల్గా మెయిన్ డోర్కి అటొకటి ఇటొకటి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మాకు గ్రిల్ ఉంది కదా, సో అవి అడ్డం వచ్చేస్తాయి అనమాట. లేదంటే గ్రిల్కి అటు ఇటు పెట్టించుకోవాలి, కానీ వర్షానికి తడిచిపోయి పాడైపోతాయేమో.
రిమూవబుల్.
ఇంట్లో పెట్టాలంటే ఇంత చిన్నవి పెడితే అంత లుక్ అనిపించదేమో. ఇంకా అలా రకరకాల మిక్స్డ్ ఫీలింగ్స్తో తీసుకోలేదు. కానీ నాకైతే ఎంత నచ్చేసాయో. పెద్దది ఉంది, బాగుంది ఒకటి. మా వారు కనుక నా పక్కన ఉంటే ఖచ్చితంగా పెద్దది కొనిచ్చేసేదాన్ని.
చిన్న చిన్న ఐటమ్స్ అయితే నేను తీసుకుంటాను, కానీ కొంచెం కాస్ట్లీ థింగ్స్ అనుకున్నవి మా వారు ఉంటేనే ఆయనకి చెప్పి తీసుకుంటాను.
Thank you.
సో ఇంకా ఆయన లేరు కదా, ఇంకా అందుకని చెప్పి తీసుకోలేదనమాట. బట్ అది అక్కడ ఉంటుంది నాకు తెలుసు ఆ స్టాల్ అయితే. ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ప్లాన్ చేస్తాను, ట్రై చేస్తాను, ప్లాన్ చేస్తాను కాదు ట్రై చేస్తాను.
ఎంతంట?
ఇంకా మాల్కి వెళ్ళామంటే మా పిల్లలు ఆ బుక్స్ ఉన్న స్టాల్ని విజిట్ చేయకుండా మాత్రం రారు. ఇంకా అక్కడ చూసారనమాట, ఒక బుక్ నచ్చింది తీసుకుంటానన్నారు. అది కాస్ట్ చూస్తే ఎక్కువ ఉంది. సర్లే అమ్మ అమెజాన్లో చూద్దాము, తక్కువ ఉంటే అందులో ఆర్డర్ చేద్దామని చెప్పి చూశాను. ఇంటికి వచ్చాక ఆర్డర్ చేశానులేండి. ఇంకొచ్చే దారిలో మాకు నియర్ బై పార్క్ ఉంటుంది, అక్కడ కూడా ఒక హ్యాండ్ క్రాఫ్ట్ మేళా అని బోర్డు కనిపించింది. సరే ఇంకా పిల్లలు అడిగారు అక్కడ కూడా వెళ్దామని. సరే ఇంకా దిగి కొంచెం చెరుకు జ్యూస్ అది తాగేసేసి ఇంకా పార్క్లోకి అయితే వెళ్ళాము.
ఏంటమ్మా? ఎంత బాగుంది కదా! ఎంతో సెట్?
కదా!
ఎంతండి సెట్?
450.
హాఫ్ డజన్దా? నైస్. అది తీచిన ఒకసారి. నిజంగా టీ పాటేనా?
మరి బాగున్నాయి
టీ పాట్ అమ్మా, ఇది టీ పాట్.
ఫ్రాజిల్గా ఉంది.
టీ పాటేనా? బాగుంది.
అరే అవి బౌల్స్ కమ్ కప్స్ లాగా, అవి యూజువల్లీ తినడానికే వాడతారు వాటి.
అంటే ఏకి
ఏకే
ఏం చేస్తారు దాంతో? కాఫీ తాగడానికా?
తినడానికి.
పింగాణి
ఓ mummy, hand wash dispense
100 కో దేదో.
మనం కొంచెం
బాగుంది కదా.
250 का मैं 200 आता लास्ट 450 पे डिस्काउंट रहता है।
అంతేనా?
आज नई साल का ऑफर है अम्मा।
రెండు తీసుకుంటా.
మొక్క పెడదాం అనుకుంటున్నాను అలాంటి వాటిల్లో పెట్టు. ఏనుగు, క్యూట్ ఏనుగు.
యా,
లేకపోతే అలాంటి స్వాన్
ఇది ఓకే. అన్నీ చాలా క్యూట్ బాగున్నాయి పింగాణి వస్తే.
హ్మ్. అవును.
మనం మదీనాగూడ వరకు వెళ్ళనక్కర్లేదు, ఇక్కడే దొరుకుతున్నాయి మనకు.
డిషెస్ పెట్టుకోవడానికి. అంటే అది ఇక్కడ కాస్ట్ ఎక్కువ చెప్తారు నాన్న. మన ఇంట్లో ఉంది కదా ఆ స్టాల్, Money plant.
మదీనగూడలో కూడా తక్కువ చెప్పండి ఇది అవును. Different కొంచెం డిఫరెంట్ బాజెస్ మొక్కలు.
ఏ అవును.
యాక్చువల్లీ ఇక్కడికి వచ్చి చాలా టైం పాస్ మంచిగా అవుతుంది.
<laughs> ఆ! ఎంత అడుగు కావాలి అవి నాకు.
ఇది ఎంత
20 ఈచ్ వన్. ఏదైనా తీసుకో, చిన్నదైనా పెద్దదైనా.
తీసుకుందాం.
ఇక్కడైతే తక్కువ బ్రో, 20 ఈచ్ వన్ అయితే.
మేము నలుగురం నాలుగు తీసుకుందాం.
అవే తల్లి, ఇవి తినడానికి కదే. మసాలా. ఓకే, మీకు తినడానికా? సరే తీసుకోండి.
మరి
ఉప్పు కారం అవి వేసుకోవడానికి, ప్లాస్టిక్కి కాకుండా.
ఓహో
తినచ్చు ఐస్ క్రీమ్ లాంటివి.
సరే అవన్నీ.
పక్కకు జరుగురా భయ్.
సరే మేమిద్దరం చెరొకటి తీసుకుంటాం.
ఇవి రెండు.
ఎంత? 20 20 45 60.
నైస్.
నేను అక్కడ చూసి ఎవరో అనుకున్నా తెలుసా నాకు.
ఎంతండి ఇది?
అది 1600 అమ్మ, 1350కి ఇస్తాము. ఫైనల్ 1300 ఇచ్చేయండి.
ఓకే,
చలో.
వద్దులే.
తీసుకుందాం, బాగుంది.
చూ,
ఇది బాగుందిరా. ఓకే, అయితే ఏదో తీసుకుందాం.
అదే బెటరు. షేప్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు కదా.
ఇది చూడు.
షేప్ డిఫరెంట్ ఉందండి. మౌల్డింగ్ అది, ఇది రౌండ్ లేదు. అది చూడు, మధ్యలోది చూడు, మధ్యలోదో పక్కదో అన్నీ అలా కనపడుతుంది నాకు.
ఇది గ్లాస్ కాదు, మొక్కకే కోన్ ఉంది.
పింగ ఇదైనా పింగ.
సర్వింగ్కి బాగుంటాయి. కాకపోతే మరీ ఇంత ఉన్నాయి కాబట్టి అంత టీ ఇవ్వాలి. అదొకటి.
చెప్పు.
ఇక్కడ ఊదాలా?
ఇక్కడ.
గట్టిగా
బాగుంది.
Once more.
ఇంక ఇలాంటివి స్టాల్స్ దగ్గర ఉంటే అసలు మనకు టైం అస్సలు తెలియదు కదా. చక్కగా కాసేపు ఎక్స్ప్లోర్ చేసి కొన్ని షాపింగ్ చేసి అయితే వచ్చాము. ఎంత హాయిగా ఉందో ఇలా నేచర్లో చక్కగా షాపింగ్ కానీ కొంచెం అలా ఎక్స్ప్లోర్ చేయడం, టైం స్పెండ్ చేయడం. ఇంకా పిల్లలు వాళ్ళకి కావాల్సినవేవో తీసుకున్నారు. అయితే బర్డ్ది మా చిన్న పాప ఊదింది కదా, అది మీలో ఎంతమందికి తెలుసు? ఇదైతే నేను ఎప్పుడో లాంగ్ లాంగ్ బ్యాక్ సునీత గారు పోస్ట్ చేసినప్పుడు చూశాను అనమాట. ఇదిగోండి, ఇది ఇందులో వాటర్ పోసి మనం అలా ఊదితే బర్డ్స్ సౌండ్ వస్తుంది అనమాట. చాలా బాగా అనిపించింది అప్పుడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకంటే ఇప్పుడు పడింది అనమాట. సరే పిల్లలు కూడా చూసి బాగుంది తీసుకుంటామని చెప్పి తీసుకున్నారు. కొంత షాపింగ్ అయితే చేసాము, మీరు చూసారు కదా కప్పు అవి. అయితే మా అమ్మాయి నైట్ తంబోలాలో మనీ గెయిన్ చేసుకుంది కదా, సో ఇంకా తను నచ్చింది ఏదైనా తీసుకుంటానంది. సరే ఇంకా నేను కూడా ఓకే చెప్పాను. ఇంకా కప్పు ఒకటి తీసుకుందనమాట, ఏమన్నా నూడిల్స్ తినడానికి are cornflakes ఇలాంటివి. సో ఇంకా తన సరదాని ఎందుకు కాదనటం అని చెప్పి తనకు అది కొనిచ్చాను. సో ఇలా అండి 31st night నుంచి ఫస్ట్ ఈవినింగ్ వరకు మా డే అయితే ఇలా స్పెండ్ చేసాము. ఇది సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.